విభజన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఎడతెగని సమస్యలు చాలా ఉన్నాయి. పరిష్కారాల కోసం మార్గాలు వెతుకుతూనే ఉన్నారు. కానీ ప్రతి సంవత్సరం సమ్మర్ వస్తే చాలు ఒక్క సమస్య మాత్రం వేడి వేడిగా కొత్తగా పుట్టుకొస్తుంది. వేసవి కాలానికి ముందే ఇద్దరు ముఖ్యమంత్రుల్ని వేధిస్తున్న ఆ సంక్షోభం ఏంటో చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. కృష్ణా నదిలో నీళ్లు తక్కువ, దాని మీద కట్టిన ప్రాజెక్టులు మాత్రం ఎక్కువ. గోదావరి నదిలో నీళ్లు ఎక్కువ, ప్రాజెక్టులు తక్కువ. అందుకే జల వివాదాలు తక్కువే. గోదావరి విషయంలో తెలంగాణకు ఆంధ్రాతో పెద్దగా నీళ్ల పంచాయతీ లేనే లేదు. కానీ కృష్ణా నదితోనే వచ్చింది గొడవంతా. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ కల్పించుకున్న కృష్ణవేణి చెంత రాజకీయ మంటలు మాత్రం చల్లారడం లేదు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా వేసవి సీజన్ కి ముందు రగులుతోంది కృష్ణా నది నీటి వాటాల లొల్లి.
నీటి జాడలేక బావులన్నీ ఎండమావులవుతుంటే, బతుకులన్నీ ఎండిపోతుంటే, వేసవి సీజన్ ముంచుకొచ్చి నడినెత్తిన కూర్చుంటానంటుంటే, సాగు తాగునీళ్ల అవసరాలు గుర్తొచ్చి నదీ జలాల వాటాలపై సీరియస్గా దృష్టి పెట్టాయి రెండు తెలుగు ప్రభుత్వాలు. ఓ దొరా, మా దొరా, ఊతమియ్యరా అని ఏలిన వాళ్లను వేడుకోవడాలే తప్ప బీళ్లను బంగారు చేలుగా మార్చాలన్న చిత్తశుద్ధులు అక్కడున్నట్టా లేనట్టా? పట్టు విడుపుల ఊసే లేకుండా చెరోపక్కా లాగుతూనే ఉన్నాయి రెండు ప్రభుత్వాలు. రాజకీయాలొద్దంటూనే రాజకీయాలు మాత్రమే చేస్తున్నాయి. పదేళ్లు దాటినా ప్రభుత్వాలు మారినా అదే లొల్లి. ప్రతి వేసవికి బార్డర్లో తప్పని అలజడి. సాగు లేదు, తాగు లేదు, రాజకీయ రభసలే తప్ప.
సిగ్గుండాలి మాట్లాడడానికి. మీరు కట్టిన ప్రాజెక్టులు కొలాప్స్ అయిపోతాయి. మీరేమో కృష్ణా నది జలాలు తాకట్టు పెట్టేస్తారు, ఇరిగేషన్ కాంట్రాక్ట్ అమ్ముడు పోతారు. మీరు మీరా మాట్లాడేది?
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కై బిర్యానీ తినిపించి చేపల పులుసు తినిపించి ఏమయ్యా మరి ఆలింగనం చేసుకొని అన్నా తమ్ముడు అని చెప్పి తెలంగాణ ప్రజలకు మమ్ముంచి.
మనం వివాదాలు కాకుండా మనం సామరస్యమైనటువంటి ధోరణిలో ప్రజలకి మేలు జరిగేటువంటి విధంగా, రైతులకు మేలు జరిగేటువంటి విధంగానే.
జల వనరుల శాఖ మంత్రి ఇంటి ముందు ధర్నా చేద్దామా? ప్రధానమంత్రి కార్యాలయం ఇంటి ముందు ధర్నా చేద్దామా?
రెండు రాష్ట్రాల మీదుగా సాగుతున్న కృష్ణా గోదావరి నదుల్లో నీళ్ల వాటాలు తేలక తెలుగు రాష్ట్రాల మధ్య నిప్పులు కురుస్తూనే ఉన్నాయి. వివాదాల పరిష్కారం కోసం కేఆర్ఎంబీ, జీఆర్ఎంబీ పేర్లతో మేనేజ్మెంట్ బోర్డులు ఏర్పాటు చేసినా అవన్నీ ఉన్నా లేనట్టు ఉత్సవ విగ్రహాలుగానే మిగిలిపోతున్నాయి. ఎవరి రాష్ట్ర ప్రయోజనాల్ని వాళ్ళు ఏకరువు పెట్టుకుంటూ వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో ఓటు బ్యాంకులు సడలిపోకుండా అతి జాగ్రత్త పడుతూ చివరాఖరికి సమస్యను సమస్యగానే ఉంచేశారు.
ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద నీటి కటకట తీవ్ర స్థాయిలో ఉంది. ఆరున్నర లక్షల ఎకరాల్లో రైతులు పంటలు వేసుకున్నారు. సాగర్ ఎడమ కాల్వకు ఇంకా నాలుగు తడులు కావాలి. హైదరాబాద్ సహా అనేక జిల్లాల్లో తాగునీటి అవసరాలు తీరనేలేదు. దీంతో సహజంగానే కృష్ణా నదీ జలాల విషయంలో ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. ఇప్పుడే కాదు, ఖరీఫ్, రబీ సీజన్లు మొదలయ్యే వేసవికాలం వస్తుందంటే చాలు ఏటా ఇవే టెన్షన్లు. కేఆర్ఎంబీ దగ్గర పంచాయతీలతో రెండు రాష్ట్రాల మధ్య అగాధం పెరుగుతూనే ఉంది. ఎందుకు? ఒక్కో వాటర్ ఇయర్లో అరవై ఆరు ఈస్టు ముప్పై నాలుగు నిష్పత్తిలో ఐదు వందల పన్నెండు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల చొప్పున కృష్ణా నీళ్లను ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు పంచుకోవాలి. ఇది విభజన తర్వాత జనాభా ప్రాతిపదికన రెండు వేల పదిహేనులో కుదిరిన ఒప్పందం. కాకపోతే ఈ డీల్ మాకు ఓకే కాదంటూ తెలంగాణ రాష్ట్రం పేచీ పెడుతూ రావడంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది. అప్పట్లో ఒక్క సంవత్సరం కోసం రాసుకున్న తాత్కాలిక డీల్ అది. నిజానికి డెబ్బై ఒకటి ఈస్టు ఇరవై తొమ్మిది దామాషాలో నీటి వాటాలు కేటాయించాలని వాదిస్తోంది తెలంగాణ. కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ నిష్పత్తిలో కృష్ణమ్మ నీళ్లను పంచాల్సిందే అని మొండికేస్తోంది తెలంగాణ.
సో మొత్తం కలిపి కూడా రెండు వందల తొంభై టీఎంసీలు మాత్రమే తెలంగాణ వాటా ఉంది. ఐదు వందల టీఎంసీల పైన ఆంధ్ర వాటా ఉంది. దాని బేసిస్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ట్రిబ్యునల్ వేయాలనే డిమాండ్ అది పెండింగ్లో పెట్టారు. వాటాలు అరవై ఆరు ముప్పై నాలుగు శాతం మీరు పంచుకోండి అని చెప్పారు. సరే, అప్పుడు ఆంధ్రలో చంద్రబాబు గవర్నమెంట్ మోడీతో అలయన్స్లో ఉంది, అదేవిధంగా బీజేపీ కేంద్రంలో బీజేపీతో టీడీపీ అలయన్స్లో ఉంది. సో వాళ్ళ మధ్య ఉన్న ఆ సంబంధాల వల్ల ఒత్తిడి తీసుకొచ్చేసి మాకు ఇష్టం లేకున్నా కూడా అరవై ఆరు ముప్పై నాలుగు మా మీద రుద్దారు తెలంగాణ మీద.
మేము మేము వచ్చిన తర్వాత దీన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ అడుగుతున్నాం, కానీ అంతకుముందు ఎప్పుడు వాళ్ళు సెవెంటీ పర్సెంట్ వాడుకుంటారు, థర్టీ పర్సెంట్ మనకి ఇస్తున్నారు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత అసలు కనీసం we are staking a claim, మా డిమాండ్ అన్న ముందు పెట్టినాము, ట్రిబ్యునల్ మా డిమాండ్ కూడా అడగటానికి ముందుకు పోతున్నది.
నెల రోజుల గ్యాప్లో నాలుగు సార్లు సమావేశాలు ఏర్పాటు చేసి సంప్రదింపులు జరిపినా పంపకాల సమస్య కొలిక్కి రాలేదు. పైగా కొత్త సమస్యలు ఎదురవ్వడంతో మీరు మీరు కూర్చొని మాట్లాడుకోండి, న్యాయబద్ధంగా వాటాలు పంచుకోండి అంటూ చేతులెత్తేసింది కేఆర్ఎంబీ. ఈ చిక్కుముడి వీడేదెలా? నీటి వాటాలే కాదు, సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుల భద్రత, ఏపీలో ఏర్పాటు కాబోయే కేఆర్ఎంబీ కార్యాలయం, ఇలా వేటికవే ఎడతగని సమస్యలు. అఖిలపక్షం వేసుకుందాం, ఢిల్లీకి బండి కట్టుకుందాం, కేఆర్ఎంబీతో కొట్లాడదాం, అవసరమైతే మోదీ ఇంటి దగ్గరే సిట్టింగేద్దాం అని అపోజిషన్ పార్టీ ఎక్కి తొక్కేస్తుంటే ఉక్కిరిబిక్కిరవుతోంది రేవంత్ సర్కార్. అటు ఏపీ చాటుమాటుగా లెక్కకు మించి నీళ్లను వాడుకుంటోందనేది తెలంగాణ మోపుతున్న మరో అభియోగం.
చంద్రబాబు ప్రభుత్వం నీళ్లను తరలించుకుపోతుంటే రేవంత్ రెడ్డి ఫిడేల్ వాయిస్తున్నారంటూ సెటైర్ల తాకిడిని పెంచింది గులాబీ దండు. కృష్ణానదిలో నీళ్ల వాడకం లెక్క పక్కాగా తేలాలంటే టెలిమెట్రీ పరికరాలు అమర్చాలన్న డిమాండ్లు కూడా వినిపించాయి. అయినా తమ వాదల్ని కేఆర్ఎంబీ పెడచెవిన పెడుతోందని, ఏపీకి వత్తాసు పలుకుతోందని, పైనుంచి కేంద్ర ప్రభుత్వం చోద్యం చూస్తోందని తెలంగాణ సర్కార్ ఆరోపిస్తోంది. ఈ విధంగా బీజేపీ కూడా కార్నర్ అవుతోంది. కానీ బీఆర్ఎస్, కాంగ్రెస్ కలిసి నాటకాలాడుతున్నాయని, కృష్ణమ్మ నీళ్లను అప్పనంగా ఏపీకి సమర్పించారని రివర్స్ లో కొడుతోంది కమలం పార్టీ. మీ రాజకీయాల్లోకి మమ్మల్ని లాగొద్దు మాస్టారు అంటూ వ్యూహాత్మక మౌనం పాటిస్తోంది ఏపీ సర్కార్.
ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు కృష్ణా జలాలు తెలంగాణకు రావాల్సి ఉంటే వాటా ప్రకారము రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే కేసీఆర్ గారు ఏ విధంగా సంతకం చెప్పి పెట్టిండు, ఏ విధంగా ఒప్పుకున్నారు? ఇది మోసం చేసినట్టు కాదా? ఎస్ఎల్బీసీ ఇంత ప్రారంభించక పొడిగించడానికి కారకులు కారకులు ఎవరు? కాబట్టి కృష్ణా జల విషయంలో ఆ ప్రాంతానికి, ఆ ప్రాంత ప్రజలకు ఇద్దరు ఇద్దరు రెండు పార్టీలు క్షమాపణ చెప్పాలి.
రెండు రాష్ట్రాల మధ్య ఇలా నీళ్ల లొల్లి పీక్స్ కు చేరుకున్నా కేఆర్ఎంబీ పెద్దలు దిక్కులు చూస్తున్నారు. ప్రతి పదిహేను రోజులకోసారి సమావేశమై నీటి వినియోగాన్ని సమీక్షించుకుందామంటూ వీళ్లను దేవుడే కాపాడాలి అని సణుక్కుంటూ ఇప్పటికింతే అని సమావేశాన్ని వాయిదా వేసి చక్కగా వెళ్లిపోయారు కేఆర్ఎంబీ చైర్మన్ సారు. వీళ్ళిద్దరి నీళ్ల కొట్లాటతో ఆయన తలబొప్పి కొట్టడం ఇది పద్నాలుగోసారనుకుంటా.
విభజన చట్ట ప్రకారం కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ నేతృత్వంలో ఒక స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ అని పేరు పెట్టి మార్గదర్శకాలు రాసిచ్చి కూర్చొని మాట్లాడుకోండయ్యా అంటే ఇక్కడ ఎవరికి వారే యమునా తీరే. దీంతో ఏ ఏటికాడేడు కృష్ణానదీ జలాల పంపకం సమస్య జటిలమవుతూనే ఉంది. దశాబ్దం గడిచినా ముఖ్యమంత్రులు మారినా చిక్కుముళ్ళు వీడింది లేదు.
తెలుగు రాష్ట్రం రెండుగా విడిపోయిందే నీళ్లు, నిధులు, నియామకాల కాన్సెప్ట్ మీద. ఇందులో మొదటిది నీళ్లు. విభజన జరిగితే నీటి యుద్ధాలు ఖాయమని, మనతో మనమే కొట్లాడుకుంటామని అప్పట్లో అసెంబ్లీ వేదికగా సీఎం హోదాలో కిరణ్ కుమార్ రెడ్డి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఏటా వేసవి సీజన్ రాగానే రెండు రాష్ట్ర ప్రభుత్వాల చెవుల్ని ఇప్పటికీ తూట్లు పొడుస్తున్నాయి.
వానలు బాగుపడి నీరు ఉంటే మనకు ఎటువంటి ఇబ్బంది లేదు, విడిపోయినా ఇబ్బంది లేదు, కలిసి ఉన్న ఇబ్బంది లేదు, నాలుగు రాష్ట్రాలైనా మూడు రాష్ట్రాలైనా ఇబ్బంది ఉండదు. వాన తక్కువై నీరు తక్కువ ఉన్నప్పుడు విపరీతమైన జల యుద్ధాలు వచ్చే ప్రమాదం ఉంది.
శ్రీశైలం, సాగర్ రిజర్వాయర్లపై పట్టు కోసం రెండు రాష్ట్రాలు ఇప్పటికీ కయ్యమాడుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఫస్ట్ వీక్లో సాగర్ డ్యాంపై హై పవర్ టెన్షన్ సీన్లు మర్చిపోదామన్నా మర్చిపోలేం. అట్నుంచి వెయ్యి మంది, ఇట్నుంచి వెయ్యి మంది పోలీసుల్నేసుకుని ఇరిగేషన్ అధికారులు బాహాబాహీ తలపడ్డ యాక్షన్ సీక్వెన్స్ అది. నీళ్ల వాటా విషయంలో కేసీఆర్, చంద్రబాబు, జగన్, ఇప్పుడు రేవంత్ ఒక్కోసారి వైఎస్ఆర్ని కూడా సీన్లోకి తీసుకొచ్చి కృష్ణా జలాల వివాదాన్ని జటిలం చేస్తూనే ఉన్నాయి పొలిటికల్ పార్టీలు. ఎన్నికలొచ్చిన ప్రతిసారి ఇదొక ప్రచారాస్త్రంగా కూడా మారుతోంది. రాయలసీమ ఎత్తిపోతలకు తెలంగాణ ససేమిరా అంటే పాలమూరు, దిండి ప్రాజెక్టుల మీద ఏపీ సర్కార్ చెయ్యి అడ్డు పెట్టడంతో గతంలో కూడా కేఆర్ఎంబీ మీటింగ్లు హీటెక్కాయి. ఏటా వేసవిలో నీటి వాటాలపై జగన్, కేసీఆర్ ప్రభుత్వాధినేతలుగా ఉన్నప్పుడు రాజీ కుదిరింది లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కృష్ణా జలాల పంపకాలపై రెండు రాష్ట్రాల మధ్య లేఖల యుద్ధం జరిగింది. కృష్ణా జలాలను చెరిసగం పంచాలని తెలంగాణ, రెండో ట్రిబ్యునల్ ఆదేశాల మేరకే పంపకాలు జరగాలని ఏపీ గట్టిగా వాదించాయి. ఉమ్మడి ప్రాజెక్టుల్లో కూడా నీటి వాటాలు ప్రాజెక్టుల వారీగా జరగలేదని కేఆర్ఎంబీ దృష్టికి తీసుకువెళ్లింది ఏపీ సర్కార్. శ్రీశైలం నుంచి చెన్నైకు, సాగర్ నుంచి హైదరాబాద్కు తాగునీటి కోసం మాత్రమే నీళ్లను తీసుకునేందుకు వెసలుబాటుందని, మిగతాదంతా పాత పద్ధతిలోనే కొనసాగించాలని కోరింది ఏపీ. నాలుగేళ్లు గడిచినా తెలంగాణ కోరుతున్న ఫిఫ్టీ ఫిఫ్టీ డిమాండ్ ముందుకు జరగడం లేదు. ఈ పీఠముడి వీడిపోవాలంటే ఒక్కటే దారి, నీటి వాటాల సమస్య పరిష్కారం కోసం త్రిసభ్య కమిటీ వేసి కూర్చోబెట్టి మాట్లాడ్డం. అది కూడా జరిగింది. గతేడాది ఏప్రిల్లో హైదరాబాద్ జలసౌధలో కేఆర్ఎంబీ త్రిసభ్య కమిటీ సమావేశం జరిగింది. కానీ రెండు తెలుగు రాష్ట్రాల అధికారులు డుమ్మా కొట్టారు. కేఆర్ఎంబీ ఉనికిని ప్రశ్నిస్తున్న తెలంగాణ వాదన వివాదాస్పదంగా మారుతోంది.
తెలంగాణలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ గోదావరిలో సర్ప్లస్ వాటర్ ఉంది. ఆ వాటర్ని రెండు రాష్ట్రాలు ఉపయోగించుకుంటున్నాయి. కృష్ణా జలాలు మాత్రం సమస్య ఉంది. ఇప్పటి వరకు పాతగా ఏదైతే ఉందో ఒరిజినల్గా రెండు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు ఏవైతే ఉపయోగ ఆ వాటరే ఉపయోగించుకుంటున్నాం. సముద్రంలోకి పోయే నీళ్లు ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ఉపయోగించుకునే అవకాశం ఉంది, అది ఉపయోగించుకుంటున్నారు. Beyond that there is no politics, అది కరెక్ట్ కాదు.
కేఆర్ఎంబీ లేకుంటే ఏపీ తెలంగాణ మధ్య సమన్వయం ఎలా అని ప్రశ్నిస్తోంది కేంద్ర జలశక్తి శాఖ. విభజన చట్టంలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డును ప్రతిపాదించిందే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ నుంచే వ్యతిరేకత రావడమేంటి? కేఆర్ఎంబీకి సహాయ నిరాకరణ చేయడం ఎందుకు అని తెలంగాణ సర్కార్తో విభేదిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఏపీ తెలంగాణ పరస్పరం మాట్లాడుకొని పట్టు విడుపులకు పోతే తప్ప ఈ గొడవ సద్దుమణిగేది కాదన్నది నిజం.
నదీ జలాల వివాదాలు ఏ రాష్ట్రానికి కొత్త కాదు, ఏ నదికి లేనివి కావు. కావేరి, నర్మదా, మహానది, పెరియార్, మహాదాయి ఇలా వివాదాల్లో చిక్కుకున్న నదుల జాబితా చాంతాడంత. ఆ సీక్వెన్స్ లో తెలుగు రాష్ట్రాల నీటి వాటా గొడవ చాలా ప్రత్యేకం. రెండు రాష్ట్రాలకు జీవనాధారమైన కృష్ణా, గోదావరి జలాల వివాదం కేంద్ర జలశక్తి శాఖ మంత్రి శాఖకు పెద్ద సమస్యలా మారింది. ముఖ్యంగా కృష్ణవేణమ్మ దాయాది రాష్ట్రాల మధ్య పెద్ద చిచ్చునే రాజేసింది.
మహారాష్ట్రలో పుట్టి తూర్పు దిశగా పయనించి కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలిసే కృష్ణానది నాలుగు రాష్ట్రాల నీటి అవసరాలకు ఆసరనిస్తుంది. ఆ మేరకు వివాదాలకు తావిచ్చింది. డెబ్బై ఏళ్ల కిందట రెండు వేల అరవై టీఎంసీలున్న కృష్ణా జలాల పంపకం దగ్గర నాలుగు రాష్ట్రాల మధ్య లడాయి ముదిరింది. పరిష్కారం కోసం రెండుసార్లు ట్రిబ్యునళ్లను ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ట్రిబ్యునళ్లను దాటి సుప్రీంకోర్టు దాకా వెళ్లింది కృష్ణా జలాల వివాదం. అది గతం. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విడిపోయి కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జలజగడం టూ పాయింట్ ఓ మొదలైంది. మా రాష్ట్రం సంగతేంటని తెలంగాణ నిలదీయడంతో కొత్తగా గైడ్లైన్స్ రాసుకోవాల్సి వచ్చింది. ప్రాజెక్టుల వారీగా రెండు రాష్ట్రాలకు నీటి కేటాయింపులు జరగాలని, నీటి విడుదలకు ప్రోటోకాల్స్ సిద్ధం చేయాలని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులుగా, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి చైర్మన్గా ఒక ఎపెక్స్ కమిటీని వేయాలని ప్రతిపాదించింది విభజన చట్టం. అప్పటి కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ చైర్మన్గా ఏర్పాటైన ఎపెక్స్ కమిటీ తొలి సమావేశం రెండు వేల పదహారులో జరిగింది. నాలుగేళ్ల తర్వాత రెండోసారి సమావేశమైంది. రెండు రాష్ట్రాల నది జలాల చాప్టర్లో అది కీలక పరిణామం. గోదావరి, కృష్ణా వరద జలాలపై దిగువ రాష్ట్రంగా ఏపీకే హక్కులుండాలి. కృష్ణా బోర్డు కార్యాలయాన్ని విజయవాడకు తరలించాలి. పాలమూరు రంగారెడ్డి, డిండి లిఫ్ట్ పథకాలను ఆపాలి. ఇలా కొన్ని బలమైన ప్రపోజల్స్ పెట్టారు ఏపీ సీఎం జగన్. వీటన్నిటికంటే ముఖ్యమైనది నీటి వాటాల పంపకం. రెండు వేల పదిహేను జూన్లో జరిగిన ఒప్పందం ప్రకారమే నీటి పంపకాలు జరగాలి. దీన్ని కృష్ణా బోర్డు అమలు చేయాలి అని గట్టిగా చెప్పారు జగన్. ఇటు తెలంగాణ వైఖరి కూడా అంతే కఠినంగా ఉంది. రాయలసీమ ఎత్తిపోతల, పోతిరెడ్డిపాడు ప్రాజెక్టుల్ని వెంటనే నిలిపేయాలన్నది అప్పట్లో కేసీఆర్ పెట్టిన ప్రధాన డిమాండ్. నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ బాధ్యతను తమకే అప్పగించాలన్నది మరో మెలిక. కృష్ణా బోర్డు ఏపీకి మద్దతుగా తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తుందని ఆరోపించడం ద్వారా అప్పట్లోనే కయ్యానికి సై అన్నారు కేసీఆర్. సో కృష్ణా గోదావరి జలాల విషయంలో రెండు రాష్ట్రాలది చెరోదారి. ముఖ్యంగా నీటి పంపిణీ మీద కేఆర్ఎంబీ, జీఆర్ఎంబీలకు పూర్తి అధికారం ఉంటుందని, బోర్డుల అనుమతి లేకుండా ఎవరు ఏమి చేయొద్దని కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇలా నీటి వాటాలపై నాలుగేళ్ల కిందట పడ్డ పీటముడి ఇప్పటికీ విడిపోలేదు. రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారి కొత్త ముఖ్యమంత్రులు వచ్చినా కృష్ణానది జలాల విషయంలో రాజీ కుదరలేదు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కోరిక మేరకు కేఆర్ఎంబీ ప్రత్యేకంగా సమావేశమైన పరిష్కారం దిశగా అడుగులు పడలేదు.
అయితే బ్రజేష్ కుమార్ నీటి కేటాయింపులు చేసేదాకా ఈ వివాదాలు ఇట్లే కొనసాగుతాయి. కేఆర్ఎంబి అనేది ఏదైతే ఉన్నదో ఈ రెండు రాష్ట్రాల మధ్య నీటి పంపిణీ కోసం ఏర్పడ్డది కాదు, అది నీటి హక్కులను కాపాడడానికి ఏర్పడ్డది. ఒకరి హక్కులు ఒకరు లాక్కోకుండా చూడాలని ఏర్పాటు చేశారు. అయితే కేసీఆర్ గారు ఏం చేశారంటే కేఆర్ఎంబికి ఈ రెండు ప్రాజెక్టులను అప్పగించడానికి సిద్ధంగా లేము, ఇప్పుడు మాకు ట్రిబ్యునల్ తీర్పిచ్చిన తర్వాతనే మేము అప్పచెప్తాము, అప్పటి వరకు మేము అప్పచెప్పము అన్నారు.
నీటి వాటాలు తేలకుండా కేఆర్ఎంబికి ప్రాజెక్టుల అప్పగింత జరిగిందని, ఒక్క సంవత్సరం కోసం చేసుకున్న ఒప్పందాన్ని పదేళ్ల తర్వాత కూడా కాంగ్రెస్ కొనసాగించిందని, దీంతో సమస్య మరింత క్లిష్టమైందని వాదిస్తోంది బీఆర్ఎస్.
కేఆర్ఎంబికి ఆ పరిధి లేదు, ఆంధ్ర వాళ్ళు సహకరించాలి, ఆంధ్ర ప్రభుత్వం సహకరించడం లేదు. ఈ విషయంలో కూడా ఒకసారి మనము అరవై ఆరు ముప్పై నాలుగు శాతం అన్న వాళ్ళు కట్టుబడి ఉండాలి కదా. సంతకాలు పెట్టారు పోయిన సంవత్సరం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు, అప్పుడు చంద్రబాబు గారు వచ్చారు. సో ఇద్దరు సంతకాలు పెట్టారు అరవై ఆరు ముప్పై నాలుగు. మరి ఇప్పుడు ఎంత తీసుకున్నారు తెలుసా? ఈ సంవత్సరం డెబ్బై ఐదు శాతం పైన తీసుకున్నారు.
సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకారం లేకపోతే కృష్ణానది నీటి వాటాలు తేలడం అసాధ్యమని తేలిపోయింది. కానీ నీళ్లను పరిమితికి మించి వాడుకుంటోందని, కేంద్ర ప్రభుత్వాన్ని మేనేజ్ చేస్తూ కేఆర్ఎంబిని తమకు అనువుగా మలుచుకుంటోందని తెలంగాణ వైపు నుంచి తీవ్ర విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఏపీ వైఖరి ఎలా ఉండబోతుందో అనేదే మెగా సస్పెన్స్. రెండు రాష్ట్రాల మధ్య ఈ చిక్కుముడి వీడాలంటే ఇటువంటి సమ్మర్ సీజన్లో ఇంకా ఎన్ని పోవాలో మరి.